People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో గెలవబోయే ఎంపీలందరూ ఇండియా కూటమిలో చేరాలి. చింతా మోహన్ రిక్వెస్ట్. బీజేపీ విధానాలతో చిన్న పరిశ్రమలు చిన్నాభిన్నం. ప్రియాంక గాంధీ. రెండు వేల ఇరవై మూడులో దేశవ్యాప్తంగా ఉద్యోగాలు కోల్పోయిన ఇరవై వేల మంది టెకీలు. ఏఐఐటిఈయు గణాంకాల వెల్లడి. మోదీ ప్రభుత్వం పోయినా దేశ ఆర్థిక విధానాల్లో మార్పు ఉండదు. రఘురాం రాజన్. ఏపీకి తిరుపతిని రాజధాని చేయాలని కాంగ్రెస్ నాయకుడు చింతామోహన్ డిమాండ్ చేశారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు సహా అవసరమైన భూములు, మౌలిక వసతులు ఉన్నాయని ఆయన తెలిపారు. తిరుపతిని రాజధానిగా చేస్తే సీమకు న్యాయం జరుగుతుందని అన్నారు. అన్ని పార్టీలు ఈ ప్రతిపాదనను అంగీకరించాలని కోరారు. ఏపీ అభివృద్ధికి ప్రత్యేక హోదా ఒక్కటే మార్గమని చింతామోహన్ అన్నారు. ప్రత్యేక హోదా కాంగ్రెస్తోనే సాధ్యమని తెలిపారు. ఏపీలో గెలవబోయే ఎంపీలందరూ ఇండియా కూటమిలో చేరాలని కోరారు. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏపీకి కావలసిన వాటిని సాధించుకుందామన్నారు. ప్రత్యేక హోదా సహా విభజన చట్టంలోని హామీలను సాధించుకునే వీలుంటుందని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ హయాంలో ఉపాధి కల్పన ఊసే లేదని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ వాద్రా ఆరోపించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం ప్రియాంక హిమాచల్ ప్రదేశ్లోని కులులో జరిగిన బహిరంగ సభలో ఆమె ప్రసంగించారు. విపక్ష ఇండియా కూటమి అధికారంలోకి రాగానే చిన్న, మధ్య తరహా వ్యాపారాలను ప్రోత్సహిస్తామని హామీ ఇచ్చారు. ఈ రంగంలోనే అత్యధిక ఉద్యోగాలు సమకూరుతాయని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ హయాంలో ఉపాధి కల్పనను పూర్తిగా విస్మరించారని ఆమె ఆరోపించారు. ఈ పరిస్థితిని నివారించేందుకు బీజేపీ విధానాలను మనం మార్చాల్సి ఉందని ప్రియాంక గాంధీ పేర్కొన్నారు. బీజేపీ విధానాలు చిన్న పరిశ్రమలు చితికిపోయేలా ఉన్నాయని అన్నారు. కాషాయ పాలకుల విధానాలతో చిన్న పరిశ్రమలు చిన్నాభిన్నం అవుతుంటే బిలీనియర్లు మరింత సంపద పోగేసుకుంటున్నారని ఆమె దుయ్యబట్టారు. దేశ IT రంగంలో నిశ్శబ్దంగా ఉద్యోగుల తొలగింపులు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడులో IT, ITES రంగంలో దాదాపు ఇరవై వేల మంది టెకీలు ఉద్యోగాలు కోల్పోయారని All India I T I T E S Employees Union వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగులో భారత టాప్ IT services కంపెనీల్లో దాదాపు రెండు నుండి మూడు వేల మంది ప్రొఫెషనల్స్ ఉద్యోగాలు కోల్పోయారని I T employees union ఎన్ఐటిఈఎస్ తెలిపింది. బహుళజాతి స్థాయి కంపెనీల నుంచి చిన్న కంపెనీల వరకు అన్ని స్థాయిల్లో ఈ ఉద్యోగుల తొలగింపు పర్వం నడుస్తుంది. అమెరికాలోని శాండియాగో కేంద్రంగా నడిచే టెరాడాటా కంపెనీ గత ఏడాది చివరిలో హైదరాబాద్ క్యాంపస్లో ముప్పై ఐదు నుండి నలభై మంది ఉద్యోగులను తొలగించినట్టు సంబంధిత వర్గాలు తెలిపాయి. అసెంచర్, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ వంటి కంపెనీల్లో కూడా ఇది నడుస్తున్నదని పలువురు ఉద్యోగులు, ఇండస్ట్రీ వర్గాలు చెప్పినట్లు మనీ కంట్రోల్ వెబ్సైట్ నివేదించింది. ఇన్ఫోసిస్ సంస్థ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వందల నుండి ఐదు వందల మంది ఉద్యోగులను రాజీనామా చేయాలని కోరడం ద్వారా తొలగించిందని సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే ఉద్యోగులను తొలగించినట్లు వస్తున్న వార్తలను ఇన్ఫోసిస్, ఏటూఎస్ గ్రూప్ ఖండించాయి. ప్రధాని నరేంద్ర మోదీ మూడోసారి అధికారంలోకి వచ్చినా రాకపోయినా భారత్ తన ఆర్థిక విధానాలను ఇలాగే కొనసాగించే అవకాశం ఉందని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ గవర్నర్ రఘురాం రాజన్ అభిప్రాయపడ్డారు. మంగళవారం బ్లూంబర్గ్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. భారత విధానాల్లో కొనసాగింపు ఉంటుందని, ఏ ప్రభుత్వం వచ్చినా వీటిని కొనసాగిస్తుందని ఆయన పేర్కొన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బడ్జెట్ను ప్రకటిస్తుందని, ప్రస్తుతం అమలులో ఉన్న మంచి అంశాలను కొనసాగిస్తూనే ఇంకా ఏమైనా మార్పులు చేసేందుకు ప్రయత్నించడంపై దృష్టి పెట్టవచ్చని ఆయన తెలిపారు. భారత్లో మౌలిక సదుపాయాలకు సంబంధించిన భారీ లోటుపాట్లు ఉన్నందున ఇక మీదట కూడా మౌలిక వసతుల నాణ్యతపై దేశం దృష్టి పెట్టాల్సి ఉందని ఆయన పేర్కొన్నారు. అయితే ఈ పెట్టుబడి కేవలం కొన్ని ప్రధాన పారిశ్రామిక సంస్థలకు లాభం చేకూర్చేలా మాత్రమే ఉండొద్దని అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.